అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two eighty. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ థర్టీ ఫైవ్. ఎనుబది నాలుగు లక్షల ఎనబరిగిన జీవరాశులన్నీయు కడకున్ జనియించు విధము ధరలో వినజెప్పినవాడే వెర్రి వేమన సుమ్మి. తాత్పర్యము: ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నిటి పుట్టిన విధం చెప్పినవాడు వెర్రివాడు కాడు. వేమన పద్యాలు ఎయిట్ థర్టీ సిక్స్. ఎనుబది నాలుగు లక్షల ఎనబరిగిన జీవరాశులన్నీయు కడకున్ జనించు విధము తెలిసిన మనుజుడెపో దారిగాంచు మహిలో వేమా. తాత్పర్యము: ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పుట్టిన చందమును తెలియగల మనిషి పరమార్థతత్వమును గూర్చి తెలుసుకోగలడు. వేమన పద్యాలు ఎయిట్ థర్టీ సెవెన్. ఎప్పుడు జూచి నన్యతరమేమియు జూడక ముక్తి నందగన్ రెప్పలు మూసి మూయకయు రేయుబవల్లొక రీతి నుండగా దప్పుల నొందజేయు యమధర్ముని పాలికి జేరనేర్చునే జెప్పగనేమి వేమనకు జెల్లును ముక్తి విధాన మన్నిటిన్. తాత్పర్యము: దైవతత్వమును గాంచిన వాడే ముక్తి నందగలడు. తప్పులు చేయువాడు, కొంగ జపం చేయువాడు యమపురికి వెళ్ళవలసిందే. కాబట్టి మోక్షప్రాప్తిని పొందుటకు వేమన సూక్తులను గమనించి గ్రహించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.